నమస్కారం, welcome to reflection news. మనము గోవును తల్లిలా భావిస్తాం, దైవంలా పూజిస్తాం. కానీ కొంతమంది ఎడారి మతస్థులు ఈ గోవును చంపి తింటున్నారు. ఈ గోవులను GORAKSHAK దళ్ రక్షిస్తున్నారు. ఎక్స్-TTD చైర్మన్ పోలిశెట్టి శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ గోరక్షణ అనేది జరుగుతుంది. పోలిశెట్టి శివకుమార్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శివకుమార్ గారు, మేము Reflection News నుంచి వస్తున్నాము. మీరు గోవులను ఎలా రక్షిస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి రక్షిస్తున్నారు? రక్షించిన గోవులని అంటే ఎక్కడ పెడుతున్నారు? కాస్త చెప్పండి.
జై గోమాత. గోరక్షకులు గోవులను రక్షిస్తారు. గోరక్షకులు గోవులను రక్షించేటప్పుడు వచ్చేటువంటి సమస్యలు నా దృష్టికి తీసుకురావడం వల్ల అప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులతోని వారి సమస్యలని పరిష్కరించే విధంగా, అంటే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టడమే కానీ, గోరక్షకులు గోవులను రక్షించేటువంటి సమయంలో ఎదురవుతున్నటువంటి ప్రధాన సమస్యలు, ఎప్పుడైనా ఒక వెహికల్ పలానా స్లాటర్ హౌస్కి వెళ్తుంది అన్నప్పుడు గోరక్షకులు ఫుల్ ఫోకస్గా ఆ వెహికల్ని ఎలా విధంగా స్లాటర్ హౌస్కి వెళ్లకుండా ఆపడం కోసం వాళ్ళు ప్రాణాలు పలంగా పెట్టి పనిచేస్తుంటారు. ఇది కేవలం ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశంలో గోమాత పట్ల కమిట్మెంట్గా గోరక్షకులు చాలామంది గోవు కోసం పనిచేస్తున్నటువంటి చాలా ఆర్గనైజేషన్స్ వారికి ఉన్నటువంటి సామర్థ్యంతో గోవులను రక్షించడం, గోవులను సంరక్షించడం జరుగుతున్నది. సో గోరక్షకులకి మేజర్గా వచ్చేటువంటి సమస్య పోలీస్ నుండి వాళ్ళకి అనేక రకమైనటువంటి ఒత్తిళ్లు. వాహనం పట్టుకున్నప్పుడు నిన్ను ఓడాపమన్నాడు బండి, మేము ఉన్నాం కదా, నీకు అధికారం ఓరిచ్చిండ్రు. వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్లో, అరే మేము గోమాతని ప్రాణంతో బ్రతికించుకోవడం కోసం ఆ ప్రాణం పెట్టి మేము పనిచేస్తున్న తప్ప ఇందులో ఎటువంటి మత కళాలు కానీ అవతల వాళ్ళని మేము కొట్టాలనే ఆలోచనతో మేము చేయడం లేదు. తప్పు జరుగుతుంది, ఆ తప్పు జరగకుండా అరికట్టాల్సినటువంటి చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ పూర్తిగా విఫలమైనది. కాబట్టి గోరక్షకులు వాళ్ళు ఇవన్నీ ఆలోచన చేయరు. అంత ఇన్మెచ్యూర్డ్ అని చెప్తాను కూడా కాకుండా గోమాత పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ, గోమాత పట్ల వారికి ఉన్నటువంటి భక్తి ఆ మార్గంలో తీసుకెళ్తుంటారు. కాబట్టి వాళ్ళు గోరక్షణ చేసేటప్పుడు పోలీస్ నుండి, అదేవిధంగా గోవులను అక్రమంగా తరలిస్తున్నటువంటి బుచ్చర్స్ నుండి, అంటే కసాయిల నుండి వాళ్ళకు అనేక రకమైనటువంటి ప్రమాదాలు, సమస్యలు ఎదురవుతున్నాయి. అన్ని అధిగమించి గోరక్షణ చేస్తున్నారు గోరక్షకులు. వీరికి అండగా నిలిచవలసినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి సంస్థలందరూ కూడా గోరక్షకులకి అన్ని విధాల పూర్తిగా సహకరించాలి. వారికి ఎక్కడ ఇబ్బంది కలిగినప్పుడు మనం వారితో నడవాలి. వాళ్ళకి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా కూడా మనం నిలబడాలన్నటువంటిదే నా సందేశం.
సరే శివకుమార్ గారు, మీరు ఎక్స్ టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారని చెప్పారు. అక్కడ మీరు ఎటువంటి విధులు నిర్వహిస్తుండేవారు?
తిరుమల తిరుపతి దేవస్థానంలో నేను టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు గుడికో గోమాత, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, నవనీత సేవ, గో ఆధారిత నైవేద్యం, గోమా సమ్మేళనం, గోదానం, ఇలా 7 కార్యక్రమాలు ఏడుకొండల స్వామి సాక్షిగా నేను బోర్డులో ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేసి అవన్నీ కూడా ఇప్పుడు కొనసాగుతున్నాయి. ఈ మధ్యనే గో ఆధారిత వ్యవసాయం నుంచి వచ్చినటువంటి ఉత్పత్తులని ఆపడం జరిగింది. దానిపైన కూడా మళ్ళీ మేము ఒక నివేదికను కూడా తయారు చేసి ఇవ్వబోతున్నాం. ఏదైనప్పటికీ గోవులను రక్షించడంలో గోవిందుడు నడిచిన బాటలో ప్రతి ఒక్కరు నడవాలని శ్రీవారి సేవకులని మీ రిఫ్లెక్షన్ టీవీ ద్వారా కోరుతున్నా. గోరక్షణ చేసినటువంటి శ్రీవారి మనసు మెప్పు పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా గోవిందుని సేవ చేసుకున్నట్టు గోమాత సేవ కూడా చేసుకోవాలి. గోవులను రక్షించినప్పుడే మనమందరం సంరక్షించబడతాం, రక్షించబడతాం అని కూడా విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి గోవుల సంరక్షణ కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలి. అక్రమంగా కబిలాలు తరలిపోతున్నటువంటి గోవులని సంతలోనే వెంకటేశ్వర స్వామి సొమ్ముతోని, డబ్బుతోని వాటిని కొనాలి, వాటిని సంరక్షించాలని కూడా మీ ద్వారా టీటీడీని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అండి, ఈ గో సంరక్షణలో ప్రభుత్వం పాత్ర ఎంతవరకు ఉందండి?
Total failure, total failure. ప్రభుత్వం గో సంరక్షణ కానీ గోరక్షణ కానీ టోటల్ ఫెయిల్యూర్. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ ఎటువంటి కార్యక్రమాలు, చట్టాలను ఇంప్లిమెంట్ చేయడంలో వాళ్ళు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఆవులని కషాయ వాళ్ళు ఎత్తుకెళ్ళి చిత్రహింసలు గురి చేసి చంపేస్తున్నారు. ఈరోజు hyderabadలో ఉన్నటువంటి స్లాటర్ హౌస్లో ఈ బక్రీద్ సందర్భంగా కమేలాల్లో మనిషి కూడా నడవలేనటువంటి దయనీయటువంటి పరిస్థితిలో గోవులు ఉన్నాయి. అంటే అంత కిక్కిరిసిగా గోవులను తీసుకొచ్చేసారు కోయడం కోసం. అంత పెద్ద ఎత్తున అక్రమ రవాణా జరిగింది బక్రీద్కి. కొన్ని వేల గోవులు ఇంకొక 8 రోజుల్లో తల తెగి పడిపోతున్నాయి. వాటిని రక్షించడం కోసం మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. పోలీసు వాళ్ళంతా కూడా లోపలికొచ్చిన గోవులకి సేఫ్ కోసం బయట ఉండి రక్షిస్తున్నట్టుగా ఉన్నది పరిస్థితి చూస్తే. చెక్ పోస్టులన్నీ కూడా బయట పెట్టినప్పటికీ, సీట్లు పెట్టినప్పటికీ లోపటొచ్చిన గోవులు మళ్ళీ బయటికి పోకుండా రక్షిస్తున్నట్టే ఉన్నది పరిస్థితి చూస్తే. ఇది చాలా బాధాకరం. గోరక్షకులు, గో సంరక్షకులు, గోశాల నిర్వాహకులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మన తల్లి లాంటి గోమాత ఇంకొక 8 రోజుల్లో కసాయి వాని చేతిలో కట్టు కాబోతున్నది.
చివరి ప్రయత్నం వరకు వాటిని బ్రతికించడం కోసం అనేక మార్గాల ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే 2వ తారీఖు ధర్నా చేయాలని మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ దిశ కూడా ఆలోచిస్తున్నాం. 7వ తారీఖు బ్లాక్ డే ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేశాం. ఈరోజు ప్రెస్ మీట్లో కూడా స్వామీజీలు అందరూ కూడా ఒక తాటి మీద రావాలంటున్నారు. అన్ని రాజకీయ పార్టీలో గో రక్షకులు ఉన్నారు, గో సంరక్షకులు ఉన్నారు. హిందూ ధర్మాన్ని ఆచరణలో దైవాన్ని నమ్మి రోజు గుడికి వెళ్ళేటువంటి భక్తులు ప్రతి పార్టీలో ఉన్నారు. కానీ గోమాత రక్షణకు వచ్చేసరికి అందరి ఎజెండాలు జెండాలు వేరుగా మారిపోవడం వల్ల ఈరోజు చివరికి గోవు చనిపోతున్నది. సో రాజకీయ పార్టీలకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మన ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా, కాంగ్రెస్ వాళ్ళు చేయాలన్నా, బీజేపీ వాళ్ళు చేయాలన్నా, టీఆర్ఎస్ వాళ్ళు చేయాలన్నా, సమ్ XYZ ఏ పార్టీ వాళ్ళన్నా ఏ ఒక్క మంచి శుభ కార్యక్రమాలని మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీరు కానీ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ప్రవేశించేది గోవు. అలాంటి గోవు ఈరోజు కష్టాల్లో ఉంది. గోవు గోస కోసం అన్ని రాజకీయ పార్టీలు హిందువులు అందరూ కూడా వచ్చి ఒక్కతాటి మీదకి రావాలి. బక్రీద్ సందర్భంగా జరగబోతున్నటువంటి గో హత్యలని ఆపడం కోసం రాజకీయ పార్టీలో మరొకసారి చెప్తున్నా, అందరి హిందువులు ఉన్నారు, అందరికీ గోవు రావాలి. గోవు లేని మీ జీవితం నడవదు అన్నటువంటి విషయం మీకు తెలుసు. పుట్టినప్పటి నుంచి మరణించే వరకు గోవు మన వెంబడి నడుస్తూనే ఉంటుంది. అలాంటి గోవు కష్టాలు ఉన్నప్పుడు మీరు రాకపోతే ఇంకెప్పుడు వస్తారో నాకైతే అర్థం కావడం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా మేము విపరీతంగా దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం. కానీ ఎవరి ఎజెండా వారికి ఉండడం పట్ల అందరూ సంఘటితం కాకపోవడం, అందరు కలిసి ఒక్కతాటి మీదకి వచ్చి పోరాటం చెయ్యకపోవడం వల్ల నష్టపోతుంది గోమాత. దాని పర్యవసాలు అందరం కూడా మనం అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎవరు కర్మ నుంచి తప్పించుకోలేరు. గోమాతను రక్షించడంలో ఎవరైతే వారి పూర్తిగా మనస్ఫూర్తిగా సేవ చేయాలి, రక్షించుకోవాలి అనేటి వారికి మా తరఫున అన్ని విధాల అండదండలు ఉంటాయి. వారి కోసం మేము మధ్యరాత్రి నిలబడతాం, గోరక్షకులను కాపాడుకుంటాం, ఎంత స్థాయి వరకైనా పోరాటం చేస్తాం. కానీ గోరక్షకుల మీద మాత్రం ఏదైనా జరగకూడని సంఘటన కానీ పోలీసు నుండి కానీ అటు ఎంఐఎం కానీ అటు తురుకోళ్ళు ముస్లిమ్స్ నుంచి ఎటువంటి ప్రతిఘటన ఇస్తే మాత్రం మేమైతే ఊరుకోం, వాళ్ళ పని చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే అండి, గోరక్షణని ఈ ప్రభుత్వాలు ఎందుకని చులకనగా చూస్తున్నాయి? ఎందుకని గోవులని చులకనగా చూస్తున్నారు?
ముస్లిమ్స్ ఓట్ల కోసం వాళ్ళ పార్టీల ఎజెండాలు లేనటువంటి అంశం అయినప్పటికీ ఆవును చంపుకొని తింటే మాకు నష్టం లేదు అని చెప్పేసి కేవలం ఓట్ల కోసమే వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్కి చేస్తున్న తప్పుడికి సపోర్ట్ చేస్తున్నారు. వాడు చేసే దొంగ పని, లంగ పని, వాడు ఆవులను తీసుకొచ్చే విధానంలో తెలుస్తుంది మీకు. మధ్యరాత్రి ఇప్పుడు తరలించే అవసరం ఉంది. వాడు సక్రమైన పని చేస్తే ఒక్క కంటైనర్లో ఆవులను తీసుకొచ్చినప్పుడు డీసీఎంలో పైన అరటి కమ్ములు, అరటి చెట్లు, కొబ్బరి పీచులు, టమాటాలు, దోసకాయలు, వంకాయలు ఇవన్నీ పెట్టి తీసుకొస్తే అంటే వాడు దొంగ పని, లంగ పని చేస్తున్నాడు దొరకకుండా. సో ఇంత బహిరంగంగా జరుగుతున్నా, ఇంత మీడియాలో ప్రచారం జరిగినా, ఇంత సోషల్ మీడియా ప్రచారం జరిగినా కూడా చట్టాలు అమలు చేయడం వల్ల ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా గోశాపం తగిలి తీరుతుంది.
ఈ గోరక్షణ విషయంలో బీజేపీ గవర్నమెంట్ ఎంతవరకు ఉందనేసి మీరు భావిస్తున్నారు?
భారతీయ జనతా పార్టీ ఈరోజు గోవులను రక్షించడంలో కింది స్థాయి కార్యకర్తలు పూర్తిగా పనిచేస్తున్నారు. బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్లో ఉన్నటువంటి కార్యకర్తలు, అదేవిధంగా హిందూ వాహిని, వీరందరూ కూడా రోడ్లపైకి వచ్చి గోవులు రక్షించడం కోసం పనిచేస్తున్నారు. పైన ఉన్నటువంటి అధిష్టానం బీజేపీ అగ్రనాయకుల నుంచి స్పందన లేకపోవడం వల్ల వాళ్ళు కూడా చాలామంది భద్రపడుతున్నారు. ఎందుకు మా అధిష్టానం గోవు గురించి మాట్లాడడం లేదు, మేము ఏదైనా పోలీస్ స్టేషన్లో పడితే కూడా మా నాయకులు మాకు ఎందుకు స్పందించలేదు అనేటువంటి ఒక ఆలోచనతోని కింది స్థాయిలో ఉన్నటువంటి హార్డ్ కోర్ శ్రీరామ భక్తులు అందరూ కూడా ఆవేదనలో ఉన్నారు. ఖచ్చితంగా గోరక్షణ కోసం, గో సంరక్షణ కోసం పార్టీలు అతీతంగా అందరూ కూడా వారికి సపోర్ట్ చేయాలి. మనం వాళ్ళ వెంట నిలబడాలి. వాళ్ళకి అన్ని విధాల అండదండలు మనం ఉన్నప్పుడే ఆవు బ్రతుకుతుంది అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి అలా గౌరక్షణ చేస్తున్నారు మీరు?
మేము దాదాపు 10 సంవత్సరాల నుండి గోరక్ష చేస్తున్నామమ్మా.
గౌరక్షణ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఎలా వచ్చిందంటే, గోవుని మనం ముక్కోటి దేవతలు కొలువై ఉంటే గోమాతగా పూజిస్తూ ఉంటే అన్యమతస్తులు వచ్చి ఇది కోసుకొని తింటుంటే ఆపాలనే ఉద్దేశం ఎందుకు రాదమ్మా? ప్రతి ఒక్క హిందూకి వస్తుంది ఆలోచన. ఇక కట్టర్ హిందువులు ఎవరైనా సరే హిందుత్వం కోసం, ధర్మం కోసం పనిచేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు గోమాతని. కోసమే కాదు, మనం ప్రతి ఒక్క కార్యాచరణ చేస్తూనే ఉంటాం. లవ్ జిహాద్ కానీ, దేవాలయాల పరిరక్షణ కానీ ప్రతి ఒక్క దాంట్లో మేము పాల్గొంటూనే ఉంటాం. ఇందులో గోరక్షణ కూడా ఒక భాగం. గోరక్షణే ధర్మరక్షణ. ఇది ప్రతి ఒక్కరు ముందు తెలుసుకొని గోమాతని కాపాడుకోగలిగితేనే రేపు ధర్మం కూడా బతుకుతుంది.
మీరు గౌరక్షణ చేసేటప్పుడు ఎదుర్కొనే కష్టాలు ఏంటి?
మాకు ఒక్క కష్టమని కాదమ్మా, చాలా కష్టాలు ఉంటాయి. పోవడానికి వాహనాలు దొరకవు. ఒక్కొక్క సమయంలో బైక్ల పైన వెళ్తుంటాం మా గోరక్ష కార్యకర్తలు కానీ బైక్లపై వెళ్ళడం, వాళ్ళని అడ్డుకుంటే వాళ్ళు మా వాళ్ళని కొట్టిపోవడం, బండ్లని గుద్దేసిపోవడం, ఇట్లాంటి చాలా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. మాకు కార్ అవైలబుల్ ఉన్నప్పుడు కార్లలో వెళ్తాం, కార్ అవైలబుల్ లేకపోతే వెహికల్స్ తీసుకొని అయినా వెళ్తాం. మాకు ఎక్కడైనా సరే గోవులు ఇట్లా తస్కరించబడుతున్నాయి అంటే మాత్రం మాతోని వీలైనంత వరకు మేము ఆపుకోవడానికి, అడ్డుకోవడానికి, గోరక్షణ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం.
గౌరక్షణ చేయడం వల్ల మీకు వచ్చే లాభం ఏమిటి?
లాభం గురించి పనిచేయాలనుకుంటే ఈ గోరక్షణ ఇలాంటి ధర్మం కోసం పనిచేయాల్సిన అవసరం లేదమ్మా. చాలా పనులు ఉన్నాయి. దీంట్లో లాభం అనేది ఉండదు, నష్టమే మాది. మా సొంత డబ్బులతోని మేము పెట్రోల్ పోసుకోవడం కానీ, మా చాయ్ పానీ తాగడానికి కూడా మా దగ్గర తినడానికి కూడా డబ్బులు ఉండవు. గోరక్షణ చేసే సమయంలో రాత్రిపూట పోతే నైట్ టైం చాయ్ తాగుదామన్నా కూడా డబ్బులు ఉండవు ఒక్కొక్క పరిస్థితిలో. అయినా కానీ వస్తుంటే ఈ ఆవులను రక్షించాలి అనే సంకల్పంతో మేము పనిచేస్తాం.
మీ టీంలో గౌరక్షణ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మేము ఈ టీం ఇంత అంత అని ఏముండదమ్మా, మినిమం మేము ఒక 5-6 మంది కలిసినా వెళ్ళిపోతాము. మాకు ఇన్ఫర్మేషన్ ఎట్లా వస్తే అట్లా వస్తున్నాయనే మాకు ఏదైనా సూచన వచ్చిందంటే మేము వెళ్తూనే ఉంటాము. ఇంత అంత అని ఏం లేదు. మా దగ్గర దాదాపు hyderabadలో తిప్పి కొడితే ఒక 50 మంది నుండి 60 మంది ఉంటారు.
తెలంగాణ స్టేట్ మొత్తంలో ఎన్ని గౌశాలలు ఉన్నాయి?
ఇప్పటి వరకు అయితే 800 చిల్లర ఉన్నాయన్నట్టు తెలుసమ్మా. టోటల్ అని ఇంత అని లేదు, 800 చేంజ్ ఉన్నాయి, చిన్న పెద్ద అన్నీ కలిపి.
మీరు ఇప్పటి వరకు చాలా రిస్క్ చేసి గౌలని కాపాడిన మూమెంట్ ఏంటి?
చాలా ఉన్నాయమ్మా, ఒక్క మూమెంట్ అని ఏం చెప్పలేము కదా. ప్రతి రోజు జరుగుతూనే ఉంటాయి. ప్రతి వారంలో 1-2 సార్లు ఆపుతూనే ఉంటాం. మేమనే కాదు, మా గోరక్ష కార్యకర్తలు చాలా వరకు ఉన్న స్టేట్ మొత్తంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ సూచన వచ్చినా వెళ్తూనే ఉంటారు, రక్షిస్తూనే ఉంటారు.
గౌరక్షణ చేయడం వల్ల మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, అంత పెద్ద కేసులు ఏం లేవు. ఇంకా మా కార్యకర్తల పైన ఉన్నాయి, అటెండ్ మర్డర్ కేసులు పెడుతున్నారు, రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తున్నారు, చాలా ఉన్నాయి. ఇట్లా బైండ్ ఓవర్ చేయడాలు ఇట్లాంటివి మా కార్యకర్తల పైన చాలామంది పైన అవుతున్నాయి. వీటి భయానికే కొంతమంది కార్యకర్తలు ఈ గోరక్షణకు కూడా దూరం అవుతున్నారు. మాకు ఎవరు ఎటువంటి సపోర్ట్ ఉండదు కాబట్టి మన కార్యకర్తల పైన చాలా కేసులు అవుతున్నాయి.
ఒకవేళ గౌమాతకి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే చూడడానికి ఎవరైనా డాక్టర్స్ ఉన్నారా?
డాక్టర్స్ అంటే మేమే చేస్తాం ట్రీట్మెంట్ కూడా, మా కార్యకర్తలు కానీ మన గోసేవకులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. కొంతమంది వైద్యులు కూడా మాకు అందుబాటులో ఉన్నారు, కానీ ప్రభుత్వ పరంగా మాత్రం మేమంతా సరైన వైద్య సదుపాయం అయితే లేదు.
మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్తో కానీ పోలీస్ వాళ్ళతో కానీ గౌరక్షణ చేయడంలో ఎలాంటి సపోర్ట్ని కోరుకుంటున్నారు?
వాళ్ళు సపోర్ట్ చేస్తామని అంటారు, కానీ అదేదో కంటి తుడుపు చర్యల మాదిరిగానే ఉంటాయి. ఇప్పుడు చెక్ పోస్టులు పెట్టిర్రు, వాళ్ళు చెప్పినా వాళ్ళు ఆపే సూచనలు అయితే లేవు. ఖాళీ వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చినట్టున్నది, ఖాళీ వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చినట్టున్నది. వచ్చేటప్పుడు బండ్లని ఆపడం మాట దేవునికి ఎరికే, ఒక బండి కూడా ఆపేది ఉండదు, చేసేది ఉండదు. కేవలం జస్ట్ రాత్రి 12, 1 గంట వరకు మెలుకొని ఉంటారు. 1 గంట తర్వాత అక్కడ ఉన్న శిబిరాలలో పడుకొని ఉంటారు. మీరు కావాలంటే వెళ్ళి చూసుకోండి, మేము చెప్పే అవసరం కూడా లేదు, పోయి చూడండి, మీకే పడుకొని కనిపిస్తారు. వాళ్ళకి ఏమైనా అడిగితే ఏదైనా నంబర్లో వస్తున్నాయి అని చెప్పి సూచన ఉంటేనే ఆపుతారంట. ఇప్పటికీ 95% గోవులు సిటీలోకి వచ్చేసినాయి. వాళ్ళు రక్షణ ఇస్తున్నట్టు, వాళ్ళని ఆపడానికి రక్షించినట్టు లేదు, వచ్చేదానికి ఎవరు అడ్డుకోకుండా రక్షిస్తున్నట్టున్నది అది.
మీరు ఇప్పటి వరకు ఎన్ని గౌలని కాపాడినారు?
ఇప్పటివరకు మా గోరక్ష దళ వారి ఆధ్వర్యంలో కానీ అందరి సంరక్షణ ఆధ్వర్యంలో దాదాపు 30 నుండి 40 వేల ఆవులను కాపాడినాం. మేము ఒక్కళ్ళమే కాదు, ఏ ఒక్కరు కూడా ఒక్కరే చేయరు, అందరు గోరక్ష కార్యకర్తలు ఉంటారు, ప్రతి ఆర్గనైజేషన్ సపోర్ట్ ఉంటుంది, అందరు కలిసి చేస్తేనే పని అవుతుంది.
మీరు ఇప్పటి వరకు కాపాడిన గౌలు ఎక్కడున్నాయి?
మన జియాగూడ గోశాల, మన శంషాబాద్ వైపు కొన్ని చాలా గోశాలలు ఉన్నాయి. శ్రీకృష్ణ గోశాల అత్తాపూర్లో ఉన్నాయి. ఇప్పుడు మన జియాగూడ గోశాలలోనే దాదాపు 8,000 ఆవులు ఉంటాయి. రెగ్యులర్గా 100 to 90% ఈ జియాగూడ గోశాలకే వస్తాయి.
మీరు వెళ్ళి చూడాలంటే కూడా చూసుకోవచ్చు. 3 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ లాగా బిల్డింగ్ ఉంటుంది. పెద్దగా 7 ఎకరాలలో ఉంటుంది టోటల్ గోశాల. చాలా పెద్దగా ఉంటుంది. వెళ్ళి చెక్ చేయొచ్చు, చూడవచ్చు.
ఓకే అండి, ఇప్పటి వరకు వీళ్ళు కాపాడిన గోవులను జియాగూడ గోశాలలో ఉన్నాయని చెప్తున్నారు. ఆ జియాగూడ గోశాలకు వెళ్ళి ఆ గోవులను మనం సందర్శిద్దాం. ఓకే, చలో. మొత్తానికైతే జియాగూడలోని గో సంరక్షణశాలకు వచ్చామండి. ఇక్కడ దాదాపు 8,000కు పైగా రక్షించబడ్డ గోవులు ఇక్కడ ఉన్నాయి. ప్రభుదత్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో 8,000 గోవులు సంరక్షించబడుతున్నాయండి. ఓకే రైట్, మనము ఈ గోవులను సందర్శించే ప్రయత్నం చేద్దాం. చూసారు కదండి, గోరక్ష దళ్ రక్షించిన ఆవులు ఇవే. ఇక్కడ చూడండి, దాదాపు 8,000కు పైగా ఆవులు ఉన్నాయి ఇక్కడ.